ఇరు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తూ ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఏపీలో కూడా ఆ ఏపీ వ్యాప్తంగా పలు ప్రాంతాలకు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. దానికి తగ్గట్టుగా అధికారులు ఇప్పటికే అన్ని ముందస్తు చర్యలు చేపడుతున్నారు. మరోవైపు తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా జీహెచ్ఎంసీ పరిసర ప్రాంతాల్లో అయితే అతి భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఆ తెలంగాణ వ్యాప్తంగా కూడా రెడ్ అలర్ట్ జారీ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. అధికార యంత్రాంగం అన్ని ముందస్తు చర్యలు చేపడుతోంది. ఒకవైపు జీహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, హైడ్రా కావచ్చు, అందరూ కూడా అన్ని రకాలుగా సంసిద్ధంగా ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరోవైపు ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షపాతం కురి కురిసే అవకాశాలున్నాయంటూ కూడా అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. మరోవైపు ఆ లోతట్టు ప్రాంతాలన్నింటినీ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా అధికారులు ఇప్పటికే పలు జాగ్రత్తలు హెచ్చరికలు జారీ చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. రైట్ విజువల్స్ లో కూడా చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా కూడా వరద నీటితో నిండిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. దంచి కొడుతున్న వానతో ఆ హైదరాబాద్ నగరం అంతా కూడా చిగురు టాకులా వణికిపోతున్న సిచ్యువేషనే కనిపిస్తోంది.